ఏమైంది తమ్ముడు?
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లి.
చిట్టి కడతాను, అమ్మాయి పెళ్లి చేసినాం. చిట్టి ఈయన ఒక్కడు చేసుకొస్తే మేము తల్లి ముగ్గురం బతకాలే.
నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా.
ఐదుగురిని సాదేది ఆయనే. ఇంటి పెద్ద దిక్కే పోయిండ్రు మాకు. వండుకుందామన్నా సరిగ్గా ఇంట్లో బియ్యం ఉండవు.
కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళతోటి ప్రీపెయిడ్ గా. నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రాజ్ కుమార్ని. సో ప్రజెంట్ warangal జిల్లా ర్యాపర్తి మండలంలో ఉన్నాము. సో ఇక్కడ గతంలో 2018 సంవత్సరం నాటికి కాంగ్రెస్ ప్రచారానికి ఏ విధంగా వెళ్తారో ఆ విధంగానే డప్పు సప్పులతోటి మన ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది. సో అకస్మాత్తుగా చనిపోవడం జరిగిందన్న మాట మనకు కనిపిస్తా ఉన్నది. సో దీనికి సంబంధించి ఏ విధంగా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అనే దాంతో మనం మాట్లాడే చర్చించాం. సో మనతోటి అమ్మగారు ఉన్నారు. సో అమ్మని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా జరిగిందమ్మా ఇది?
ఇది ప్రచారానికి అని పోయిండు అని, ప్రచారానికి అని పోయిండు, డప్పు కొట్టేసిండు. డప్పు కొట్టి ఇటు వస్తున్నప్పుడు ఇక్కడ ఆపిండు కదా, మా ఇల్లు దగ్గర వచ్చింది దిగుదామని దిగబోయిండు. దిగబోయేసరికి డ్రైవర్ ఆపకుండా డ్రైవర్ స్టార్ట్ చేసేసరికి బ్రేకులు వేసిండు, అటు ఇటు వేసేసరికి వెనక జరిగిండు, పడ్డాడు రథం బండి మీదకి వెళ్ళి. ఆయన పడ్డది కూడా ఆయన చూడలేదు. నేను ఆయన పడ్డాడని ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నా, మా ఇంటి దగ్గరనే పడ్డాడు. లేదు చూసారికి ఆయన పడిపోయినాడు, బండి వెళ్ళిపోతుంది. బండి పోతా అంటే బండి ఆపు ఆపు అని అంత దూరంలో పోయినా కానీ ఆయన ఆపకుండా అటనే వెళ్ళిండు, స్టేషన్కి వెళ్ళిండు. కొత్తరాయపర్తి నుంచి అంగడి బజార్ నుంచి స్టేషన్కి వెళ్ళిండు. ఆపకుండా అట్నే పోయారు. ఇక్కడ ఉన్నోళ్ళు ఆయన తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిండు. హాస్పిటల్ నుంచి మళ్ళీ నుంచి హాస్పిటల్కి పోయినాం హైదరాబాద్కు. ఇక అక్కడ నుంచి అక్కడ 8 రోజులు 7 రోజులు ట్రీట్మెంట్ చేసిండు. చనిపోయిన మనిషికి ట్రీట్మెంట్ చేసిండు. చనిపోయిన మనిషికి ట్రీట్మెంట్ చేసినాక మళ్ళీ తర్వాత ఓట్ల తెల్లారి మనిషి చనిపోయిండు అని 7 గంటల వరకు మాకు చెప్పారు. శనివారం శుక్రవారం ఓట్లు పడితే శనివారం నాడు మనిషి చనిపోయిండు అని మాకు చెప్పిండు. అప్పుడు మేము ఇంటి దగ్గరికి తీసుకొచ్చుకునే ప్రయత్నం వల్ల అక్కడ వాళ్ళు పోస్ట్ మార్టం అంది పంపించమని అంటే అక్కడ శనివారం ఉన్నాము, ఆదివారం సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు పోస్ట్ మార్టం చేస్తే ఇక్కడికి వచ్చారు మాకు 8:10 అయింది. ఇక్కడికి వచ్చి అప్పటిదప్పుడే ఏమంటే దానం చేసుకున్నాం. ఇక అవి మాకు ఏ సహాయకారం అందలేదు. జంగారావు రెడ్డి మాకు బాండ్ పేపర్ రాసిచ్చిండు 3,50,000, కానీ చావు ఖర్చుకు 50,000 ఇచ్చిండు.
ఇదేనా బాండ్ పేపర్?
అదే బాండ్ పేపర్. చావు ఖర్చుకు 50,000 రాసిచ్చిండు, 3,50,000 రాసిచ్చిండు, చావు ఖర్చుకి 50,000 ఇచ్చిండు. అంతకు మించి మాకు ఇంతవరకు ఒక్క రూపాయి చెందలేదు. నా పిల్లలకు కూడా ఏ సహాయకారం చేయలేదు. నా బిడ్డకు కూడా 20 లక్షలు ఇచ్చైనా నేను పెళ్లి చేస్తా, అమ్మాయి ఎంత చదువుతా అంత చదివిస్తా అన్నాడు. 12 చదివింది అమ్మాయి.
చూడండి మిత్రులారా, ఎంత దుర్మార్గమైన పాలన నడిచింది వీళ్ళదంటే. సో 9/12/2018 సంవత్సరంలో జరిగిన సంఘటన ఇది. సో ఇప్పటివరకు దీంట్లో ఏమని ఉందంటే 3,50,000 చెల్లిస్తాను అన్నట్టుగా ఉన్నది దీంట్లో. సో ఈ భాగంలో 50,000 వరకే మనకు అందినట్లు సమాచారం. ఇంకా 3 లక్షలు తర్వాత ఇస్తా అన్నట్టుగా సో దీంట్లో రాసి ఉన్నది. కానీ ఇప్పటి వరకు ఈ వీళ్ళను ఆదుకునే స్టేజ్ లో మాత్రం అతను కనిపించలేదు. సో 50,000 ఒకటే ఇప్పటి వరకు చెల్లించిన భాగం కనిపిస్తా ఉన్నది. ఇంకా 3 లక్షలు చెల్లించలేని స్టేజ్ లో ఈ జంగా రాఘవరెడ్డి ఎవరైతే చెప్పారో ఈ బాండ్ ప్రకారం ఇప్పటి వరకు ఈ బాండ్ లో ఒక్క రూపాయి, ఒక 50,000 తప్ప ఒక్క రూపాయి కూడా చెల్లించలేని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. సో తర్వాత ఏం జరిగిందమ్మా?
ఇక పోయినాము ఆ సార్ దగ్గరికి 2-3 సార్లు పోయినాం. పోతే కార్యకర్తలను తీసుకొని వాళ్ళని వీళ్ళని తీసుకొని పోతే వాళ్ళు ఏమంటారు, ఆయన ఏడు చేయడు, ఇక మాకు ముఖం సాటేసిండు, వాళ్ళు ఇచ్చే ఒక స్టేజ్ లో లేడు ఆయన, నువ్వు పోయినా బస్ ఛార్జీలు దండగైతే మాకు వచ్చిన వాళ్ళకు తినిపించుడు తాగిపించుడు బండ్ల ఖర్చులు ఇవన్నీ అయితే వద్దు, ఇక అక్కడికే వదిలేసుకొని సపడే కూకో, ఇక నీకు రావు అవి.
ఎంత ప్రీపెయిడ్ గా జరిగిందంటే మిత్రులారా, ఇది బాండ్ పేపర్ మీద అక్షరాల 3,50,000 చెల్లించినప్పటికీ ఈ బాండ్ పేపర్ మీద 50,000 రూపాయలు వీళ్ళకి ఇచ్చినట్టు సమాచారం దీంట్లో క్లియర్ కట్ గా కనిపిస్తా ఉన్నది. సో ఇక్కడ ఈ జంగా రాఘవరెడ్డి ఈ బాండ్ ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, సో ఇక్కడ నలుగురు ఐదుగురు కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళతో ప్రీపెయిడ్ గా ఈ బాండ్ పేపర్ ఏదైతే ఉందో ఈ బాండ్ పేపర్ మీద ప్రీపెయిడ్ గా సో జంగా రాఘవరెడ్డి ఇన్వాల్వ్మెంట్ లేకుండా రాసి ఉన్నది. దీంట్లో క్లియర్ కట్ కనిపిస్తా ఉన్నది మిత్రులారా, ఒక్కసారి గమనించండి. సో తర్వాత ఈ దగ్గర దగ్గర ఇక నలుగురు ఐదుగురు సాక్షులు ఉన్నారు. ఈ సాక్షులు ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ వాళ్ళకి సహకారం, అన్నయ్య మీరు సాక్షులు ఉన్నారు కదా, సో ఇంతమంది సాక్షులు ఉన్నారు కదా, సో మనం పోయి అడుగుదాం అంటే సో వీళ్ళు ముఖం చాటేస్తున్నారు అన్నమాట. ఈ సంఘటన చూస్తా ఉంటే వీళ్ళు అడిగినప్పటికీ వీళ్ళు చెప్తా ఉన్నారంట, సో సార్ లేడు, ఇక్కడ లేడు, అక్కడ లేడు, గెస్ట్ హౌస్ లో ఉన్నాడు, హైదరాబాద్ వెళ్ళిండు, ఇక్కడ నుండి అక్కడ పోయిండు అనుకుంటే తప్పించుకున్నా ఉన్నారట. సో ఒక 50,000 సంబంధించిన ముట్టినట్టుగా మనకు కనిపిస్తా ఉన్నది. ఇంకా 3 లక్షలు క్లియర్ కట్ గా ఇలా ఇంకా చెల్లించాల్సిన అవసరం ఉన్నది. సో దయచేసి మిత్రుల, ఈ జంగా రాఘవరెడ్డి ఎవరైతే ఉన్నారో, ఈ జంగా రాఘవరెడ్డి ఎంత నీచంగా బిహేవ్ చేసిండో మనకు ఇక్కడ కనిపిస్తా ఉన్నది. సో దయచేసి గమనించండి ప్రజలారా, ఈమెను సో ఇబ్బంది పెట్టడానికి చాలా ట్రై చేసిళ్ళు. సో అక్కడ నుండి వీళ్ళ కార్యక్రమము పూర్తి అవ్వడానికి ఇదంతా ప్లాన్ చేసి అన్నట్టుగా కనిపిస్తా ఉన్నది. సో తర్వాత జంగా రాఘవరెడ్డి దీంట్లో సంతకం అయితే కనిపిస్తా లేదు కదా. సో ఐదారుగురు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన ఈ బాండ్ పేపర్ మీద ఐదారుగురు ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ కార్యకర్తలకు సంబంధించిన ఈ ఐదారుగురు సంబంధించిన ఈ సంతకాలే కనిపిస్తా ఉన్నది. కానీ జంగా రాఘవరెడ్డి సంతకం అయితే ఇలా కనిపించట్లేదు. సో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మిత్రులారా, మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే సో ఈ బాండ్ పేపర్ రాసినట్టుగా వీళ్ళకు కూడా సమాచారం లేదు. సో వీళ్ళకు సమాచారం ఉండుంటే పక్కన ఎక్కడో వీళ్ళ సంతకము లేదంటే వాళ్ళ కొడుకు సంతకము ఏదో ఒక బాధ్యతగా తీసుకొని సంతకం పెట్టించేవాళ్ళు. కానీ ఇది ప్రీపెయిడ్ గా జరిగింది అన్నట్టుగా మనకు కనిపిస్తా ఉన్నది.
చిన్న అబ్బాయి చేత చదువు బంద్ పెట్టిండు.
ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు, మా అమ్మ ఇట్లా అందరూ మంచిగా ఉన్నదని ఆపేసిన. ఇంట్లో వెళ్ళక ఆపేసిన.
అక్క పెళ్లి చేసుడు, డాడీ చనిపోవుడు,
అక్క పెళ్లి చేసుడు, డాడీ
డాడీ ఇట్లా మీరు ఎక్కడున్నారు అప్పుడు డాడీ చనిపోయినప్పుడు?
ఇంటికాడనే ఉన్నా.
స్కూల్కి పోతాను.
స్కూల్ పోయి వచ్చిన కూకున్నా.
అప్పుడు ఏ క్లాస్ నువ్వు?
అప్పుడు నా సెవెంత్.
సెవెంత్ క్లాసా?
సెవెంత్లో వచ్చి కూకున్నా, డాడీ కింద పడ్డాడు. ఇక కింద పడంగా లేపితే లేవలే. లేవకపోతే ఇప్పుడు మా అమ్మ వచ్చి లేపితే లేవకపోతే అంబులెన్స్ చేసుకొని పోయింది.
ఏమైంది తమ్ముడు?
వాళ్ళ డాడీ గుర్తుకొచ్చిండు అన్నయ్య.
ఏం కాదు, ధైర్యంగా ఉండు. ఏం కాదు, ఏం కాదు తమ్ముడు.
ఒక్కటి చేస్తే మేము ఇంటి ఇల్లు అదలం బతకాలన్నయ్య. ఒక్కడు 1,50,000 చిట్టి కడతాను, అమ్మాయి పెళ్లి చేసినాం. చిట్టి కట్టుకొస్తాడు. పెద్ద అబ్బాయి పని చేయలేడు, ఆయనకు చేత కాదు ఎక్కువ, పానం మంచిగా ఉండదు ఆయనకు, ఆరోగ్యం బాగాలేక ఆయన పని చేయడు. ఆయన ఒక్కడు చేసుకొస్తే మేము తల్లి ముగ్గురం బతకాలి, తల్లి ముగ్గురం బతకాలి. 1,50,000 చిట్టి కట్టుకోవాలి. అమ్మాయి పెళ్లి చేసినాం, అమ్మాయి పెళ్లికి అప్పు అయింది మాకు. ఇత్తనన్న డబ్బు ఇయ్యలేదు, బయట గుంజుకొచ్చినాం. ఆడపిల్ల ఇంట్లో ఉండొద్దని అప్పు తెచ్చి పెళ్లి చేసినాం. ఇప్పుడు ఆ అబ్బాయి తీరుతాండు. ఆ అబ్బాయి మాకు చేసే దిక్కెవరు. నా భర్త ఉండగా అయితే నేను
ఏడోకమ్మా, ధైర్యంగా చెప్పు, ధైర్యంగా, ఏం కాదు.
నా భర్త ఉన్నప్పుడైతే నేను రూపాయి పని చేయలేదు అన్నయ్య. ఖాళీ ఆ బట్టలు పిండేది, అన్నం వండి పెట్టేది అంతే. ఆయన పని చేసుకొచ్చేది, మమ్మల్ని తల్లి నలుగురిని తల్లి ఐదుగురిని సాదేది ఆయనే. ఇంటి పెద్ద దిక్కే పోయినరు మాకు. ఇప్పుడు మాకు చేతులు ఆధారం ఏం లేదు. వండుకుందామన్నా సరిగ్గా ఇంట్లో బియ్యం ఉండవు.
మీకు ఎలాంటి భూమి అయితే ఎక్కడ ఏం లేదా?
5 గుంటల భూమి కాదు, 10 అసలు పావుల సెంటు భూమి కూడా లేదు అన్నయ్య మాకు. ఈ ఇల్లడు జాగా తప్ప మాకు ఏది లేదు. ఇల్లడు జాగా కూడా మా ఆయనను సాదుకున్న తండ్రిది ఈ జాగా, ఈ స్థలంలో ఉంటున్నాం. మాకు ఎక్కడ ఏ గింత గుంట జాగా కూడా లేదు. మా పరిస్థితి అసలే మంచిగా లేదు అన్నయ్య. అది మా పరిస్థితి. తిందామన్నా తిండుకుండదు, వండుకుందామన్నా ఇంట్లో సామాన్లు ఉండవు. ఏది పిల్లగాడు చేసుకొస్తే మేము తిని బతుకుడే అంతే. నేను బయట పనికి పోను, నాకు ఆరోగ్యం బాగుండదు, బ్లడ్ ఎక్కింది రోన్ హాస్పిటల్. నాకు 4 లక్షల దాకా పెట్టుకుని ఇల్లు ఆఫ్ చేసిండు.
తమ్ముడు ఏడవకరా, ఏం కాదు, ఏం కాదు. ఇగో ఇప్పుడు ఈ బాండ్ పేపర్ రాసినట్టుగా ఈ బాండ్ పేపర్ 9/12/2018కి రాసి ఉన్నది కదా బాండ్ పేపర్. సో ఈ బాండ్ పేపర్ సంబంధించి ఏవైతే రాసి ఉన్నాయో 50,000 మీకు ఇచ్చినట్టుగా, 3 లక్షలు ఇంకా ఈ 3 లక్షలు మీకు ఇస్తామన్నట్టుగా మీకు తెలుసా?
తెలియదు, తెలియదు.
ఇది తెలియదు. సో ఇది మొత్తం మీకు నామినేషన్ చేసి తర్వాత ఇచ్చిల్లా?
తర్వాత ఇచ్చిండు. ఎందుకంటే ఇప్పుడు సాక్షులు ఏమంటుండ్రు వాళ్ళు, మేము మాకు మమ్మల్ని ముందుబడి చేపించారు, అప్పుడు మమ్మల్ని ముందుబడి చేపించారు.
సో ఈ సాక్షులు ఏమంటున్నారు?
ఇప్పుడు అతని ముఖం సాటెత్తాడు, మేము పోయి ఏమని అడగాలి, నువ్వు రారా అని అంటాను. ఆయన దగ్గర పోతే ఆయన మాకు కలుతలేడు, చేస్తలేడు. ఇక మీకు ఇంతే వదిలేసుకోవాలి, ఏం చేస్తాము, నీ భర్త రాత గంతే ఉన్నది అని అనుకోవాలి అని అంటారు అంతే. ఇక ఏం అడిగితే ఏం రెస్పాండ్ అవుతలేరు వాళ్ళు అసలే. ఏం మేము ఏం సాయం చేస్తాం, మా ఇళ్ళకి వెళ్ళి పెట్టుకోమా, మేము మా పిల్లలు మేము బతకడే మాకు వస్తామని వాళ్ళు అంటారు. ఒక్కరిని కూడా మరి మీరు మధ్యన రాసిండ్రు కదా, అసలు నేను వాళ్ళు రాసేటప్పుడు ఉన్నా చూసినా మీరు ఎందుకు మరి ముందు పడి రాసిండ్రు అని ఖచ్చితంగా చేసి నిలదీద్దును. అసలు వాళ్ళు ఎవరో రాసింది కూడా తెలియదు, మాకు చదువు రాదా, మేము ఎవరిని పట్టుకొని అడగాలి?
సో ఊర్లో మనోళ్ళు ఉన్నారు అన్న ధైర్యంతో మీరు ఉండిపోయారు తప్ప, లేదంటే మీరు అడిగేవాళ్ళే.
అడిగే వాళ్ళమే. మా వాళ్ళే ఉన్నారు కదా, నా పాలోళ్ళే ఉన్నారు కదా, నేను నా భర్త కాడ ఉన్నా, నా పాలోళ్ళకి ఇట్లా నన్ను ఇట్లా చెప్తాండ్రు కదా, నా పాలోళ్ళే అక్కడ చూసుకుంటారు కదా అని ఇట్లా ఆలోచించిన కానీ నా పాలోళ్ళే నన్ను ముంచుతారు కదా అని అసలే ఆలోచించలే నేను. వాళ్ళే వాళ్ళే చేస్తాండ్రు ఇప్పుడు నన్ను అట్లా.
ఫస్ట్ వాళ్ళే మాట్లాడిండ్రు, వాళ్ళే చేసిండ్రు, ఇంత ఒప్పుకున్నాడు అంత ఒప్పుకున్నాడు, మేము ఇప్పించే బాధ్యత మాదే, మేము తీసుకుపోయి మీకు ఇప్పించే బాధ్యత అన్నారు. ఇప్పుడు తీసుకుపోయి మాట్లాడదామని అంటే వాళ్ళకు మాకు సంబంధం ఏం లేదు, మమ్మల్ని ముందు పెట్టిండు, మాట్లాడిండు, రాసిచ్చిండు, ఆయన ముఖం సాటెత్తాడు అని చెప్తారు ఇప్పుడు అంతే. ఇక పోయి అడిగితే మాకేం రెస్పాండ్ అవుతలేరు వాళ్ళు.
తమ్ముడు ఏడవకు, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉన్నాయి కాబట్టి నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, ఓకేనా? ఇప్పుడు ఆపేసినట్టునా స్టడీ ఇంకేమైనా కంప్లీట్ గా ఆపేసినావా?
మళ్ళీ మొత్తం ఆపేసిన.
ఇంకొకటి చదివితే అయిపోతాయి కదా తమ్ముడు, 10వ తారీఖు.
ఇంట్లో వెళ్ళకన్నయ్య, అది ఇంట్లో ఇంటి పరిస్థితి, నేను బయటికి వెళ్ళాను బ్లడ్ ఎక్కింది కాబట్టి.
ఇంట్లో కొంచెం ఇబ్బంది ఉండిపోతుంది అట్లా. అమ్మ బ్లడ్ ఎక్కింది, ఇక అమ్మను కూడా పనికి పంపుతలేను. అట్లని నేనే పోతాను పనికి. అన్నకు చేతన కాదు.
అన్న కూడా హెల్త్ సహకరించడం లేదు, సో నువ్వే చూసుకుంటా ఉన్నావు మొత్తం.
అన్నకు ఇంట్లో మొత్తం నేనే చూసుకుంటాను.
సో రెక్కల కష్టం పైన బతుకుతా ఉన్నారు. సో ఇక్కడ మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చింది కదా ఇక్కడ మీ కాన్స్టిట్యున్సీ, మీ నియోజకవర్గంలో. సో ఈమె ఏమంటుంది ఈ పత్రం చూపించినప్పుడు, ఈ బాండ్ పేపర్ చూపించినప్పుడు?
ఆమె ఏమంటుంది మేడం, మేడానికి చూపిద్దా అంటుంది కదా, మీరు ఇన్ని రోజుల దాకా ఎందుకు ఉంచుకున్నారు బాండ్ పేపర్, ఎందుకు ఒక్కసారి కూడా మీడియానికి ఎందుకు ఎక్కలేదా అని అన్నారు. మీడియా సహకారం ఎందుకు తీసుకోలేదని అంటే అప్పుడు మాకు ఈ ఆలోచన తట్టింది, అంతవరకు దాకా మాకు ఆలోచన తట్టలేదు. ఎందుకంటే ఇక వస్తారు పోతారు కదా కార్యకర్తలు, వాళ్ళొకరు వీళ్ళొకరు, గప్పుడే అడుగుదామని అంటే అనుకున్నది. ఎప్పుడు వచ్చినా జంగారావు రెడ్డి మీటింగ్కి వచ్చేది పోయేది, సారు అని పోయి కలిస్తే సరే తీ అమ్మ చూద్దాం తీ చూద్దాం తీ అనుకుంటా కదా మనిషిని ఇట్లా దెబ్బ కొట్టేది, చూద్దాం తీ అమ్మ పర్వాలేదు చూద్దాం తీ అనుకుంటా వెళ్ళిపోయేది అంతే. ఇక ఇంకేం మాట్లాడకపోయేది, ఇంకో జవాబే ఇవ్వకపోయేది అసలు.
ఓకే.
చూద్దాం తీ అమ్మ అనేది భుజం కొట్టేది, అవతల పడేది. ఇక ఇంకో మాట్లాడకపోయేది, ఏం చెప్పకపోయేది. పలానా రోజు రాండి, ఇంటికి రాండి, గీడికి రాండి, గాడికి రాండి, ఏది చెప్పకపోయేది. ఎక్కడ మీటింగ్ మొరిపిరాల కాడ మీటింగ్ అయితే కూడా మొరిపిరాల కూడా పోయినాం. ఈ ఆమెను తీసుకొని కూడా పోయినాం.
కాదమ్మా, ఇప్పుడు ఏమైనా ఇన్సూరెన్స్ వచ్చిందా మీకు?
ఇన్సూరెన్స్ అంటే నాకు ఒక్కదానికి ముగ్గురు పిల్లల మీద 3 లక్షలు ఎత్తానన్నారు. నాకు ఒక్కదాని పేరు మీద 6 లక్షలు అయితే వాళ్ళు 2,50,000 వాళ్ళే తీసుకున్నారు. 3 లక్షలు నాకు ఇచ్చేసిండ్రు.
ఎవరు తీసుకున్నారు?
ఆ లాయర్లు తీసుకున్నారు. లాయర్ని వాళ్ళే పెట్టారు కాబట్టి 3 లక్షలు 2,50,000 వాళ్ళే తీసుకున్నారు. 3 లక్షలు నా పేరు మీద వేసారు. అయితే అమ్మాయి పెళ్లికి బంగారం తీసుకొచ్చేసిన నేను. ఇక అమ్మాయికి కట్నం ఇవ్వలే.
సో మీకు ఇట్లా జరిగినప్పుడు మీకు ఎవరు చెప్పిళ్ళు జంగా రాఘవరెడ్డి ఇంట్లో మేము పని కల్పిస్తాము, మీ పెద్ద కొడుకును కార్ డ్రైవర్ గా చేస్తాము అన్నట్టుగా?
సారే అన్నాడట, మా వాళ్ళే చెప్పిండ్రు. నీ పెద్ద కొడుకును డ్రైవర్ గా పెట్టుకుంటాడట, నీ చిన్న కొడుకును చదివిస్తాడట, అమ్మాయి ఎంత వరదాకా చదివితే అంత వరదాకా చదివించి అమ్మాయికి 20 లక్షలైనా పర్వాలేదు పెళ్లి చేస్తాను అన్నాడు అని మా వాళ్ళే చెప్పిండ్రు. అది మా వాళ్ళే చెప్తే సరే అని నేను అప్పటికి ఒప్పుకున్నా.